Hi guys, welcome back to our channel. ఈరోజు ఇడ్లీ సాంబార్ చేయబోతున్నాను. చాలా బాగుంటుంది. ఇలా సాంబార్ చేశారంటే నాలుగు ఇడ్లీ ఎక్కువ తినేస్తారు, అంత బాగుంటుంది. కుక్కర్ తీసుకొని అందులో ఒక కప్పు కందిపప్పు వేసుకొని ఒకటికి రెండు సార్లు కడుక్కోవాలి. అదే కుక్కర్లో రెండు గ్లాస్ నీళ్ళు వేసుకొని పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మూడు విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా స్మూత్గా కుక్ చేసుకుంటే చాలా బాగుంటుంది సాంబార్ లాగా. ఇందులో చింతపండు జ్యూస్ వేసుకొని మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకొని సైడ్ పెట్టుకోవాలి. జార్ తీసుకొని అందులో ఒక టమాటో వేసుకొని ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, వెల్లుల్లి ఇలా గ్రైండ్ చేసేసుకొని రెడీగా పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని అందులో నూనె వేసేసుకొని జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, red chilli, green chilli, onion, salt వేసేసుకొని మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే మగ్గాలి. ఐదు నిమిషాల తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు, మనం గ్రైండ్ చేసిన టమాటో పేస్ట్ని ఇందులో వేసేసుకొని మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, half tea spoon garam masala, half tea spoon కారం పొడి వేసేసుకొని మొత్తం కలిసేటట్టు బాగా కలిపేసుకొని మనం ఉడికించుకొని పెట్టుకున్న పప్పుని ఇందులో వేసేసుకొని మొత్తం కలిసేటట్టు బాగా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఈ విధంగా ఉడికించుకోవాలి. ఈ విధంగా సాంబార్ చేశారంటే ఇడ్లీతో పాటు రైస్ కూడా తినేయచ్చు, చాలా బాగుంటుంది. ఈ విధంగా ఉడికించుకొని ఐదు నిమిషాల తర్వాత ఇలా సాంబార్ పొడి వేసేసుకొని లాస్ట్కి కొంచెం బెల్లం వేసేసుకొని ఈ విధంగా మొత్తం కలిసేటట్టు బాగా కలిపేసుకొని ఐదు నిమిషాల తర్వాత ఇలా స్టవ్ ఆఫ్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. అయితే ఈరోజు ఇలా సాంబార్ చేశాను. మరి మీ ఇంట్లో మీరేం చేశారో కామెంట్ చేయండి. ఇడ్లీతో పాటు రైస్కి చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.